కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామ శివారున నూతనంగా నిర్మించిన పలు రకాల అట్టపెట్టెల తయారీ పరిశ్రమని ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు చేతుల మీదుగా ప్రారంభించారు. పరిశ్రమ యాజమాని మద్దాల కృష్ణకుమారులు, మద్దాల గణపతి, మద్దాల శ్రీనివాసులు నిర్మించిన ఈ పరిశ్రమను ప్రారంభించిన ముద్రగడ గిరిబాబు మాట్లాడుతూ, గ్రామ ప్రాంతాల్లో ఇటువంటి పరిశ్రమలు నిర్మించడం వల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుందన్నారు. ఈ సందర్భంగా పరిశ్రమ యాజమానులను గిరిబాబు అభినందించారు. ఈ కార్యక్రమంలో జగపతి నగరం మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, ఒబ్బులిశెట్టి బద్రి, చదరం సత్యబాబు, లంకమూర్తి, గోడే శేఖర్, ఆడారి సుధాకర్, ఆడారి శివనాగు, శరకణం సంతోష్, మల్లనాగు, బిళ్ళకుర్తి శివాజీ, వెంకటేశ్వరరావు, పాముల వీరబాబు, కాళ్ల పోలారావు, పొలిమేర శివాజీ, అరవ సుధీరు, వేగి సాంబశివ, పులిబంటి దుర్గా తదితరులు పాల్గొన్నారు.